ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితాలను పరీక్షించుకుందాం. ప్రభా, నా జీవితంలో నా జీవితంలో నేను నీ వైపు చూస్తున్నాను ప్రభా. నెహెమ్యా ఏం చేసాడండి? నెహెమ్యా ఎందుకు లీడర్ తెలుసా అండి? He's not because of his leadership skills. అతనికి ఉండేటువంటి నాయకత్వ లక్షణాలను బట్టి కాదు, సర్వోన్నతుడైన నాయకుడుగా నడిపించే దేవుని పాదాల మీద పడతాడండి. అది మన జీవితంలో మనం చేయాల్సింది ఏంటంటే, we want to handle the situation. మనము పరిస్థితులను ఎదుర్కోవాలని చూస్తాం, మనం పరిస్థితుల మధ్య ముందుకెళ్ళాలని చూస్తాం. We want to handle the situation, will be miserably failure there. అక్కడ మనం ఖచ్చితంగా ఓటమి రుచి చూచేటట్లు సాతాను చేస్తాడు. కానీ నువ్వు నేను చేయాల్సింది ఏంటి తెలుసా? కొలసీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం రెండవ వచనం
ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉండుడి.
చాలు. ప్రార్థన యందు ఏ రకంగా ఉండాలంట? నిలకడగా ఉండుడి. ప్రార్థనలో ఏ రకంగా ఉండ, ప్రార్థన చేయండి కాదు, ప్రార్థన యందు నిలకడగా ఉండుడి. అంటే కొన్ని పరిస్థితుల మధ్య ప్రార్థన మనం ఆటోమేటిక్గా చేస్తాం. ఇప్పుడు డ్రైవింగ్ చేస్తున్నాం, ప్రభా మాకు సాయం చేయండి, ప్రా పిల్లలు పరీక్షకు వెళ్తున్నారు, ప్రభా సాయం చేయండి. ఒక క్రిటిసిజం వచ్చిందంటే, అరే ఎందుకన్నారు వీళ్ళు, ఎందుకు ఈ రకంగా అన్నారు, నేనేం చేశాను, నేను నాకు చేత కాదనుకుంటున్నారా, నాకు ఎవరు లే, ఈ తలంపులోనికి మనం వస్తాం. కానీ దేవుడు అంటున్నాడు, ప్రార్థన యందు నిలకడగా ఉండుడి, ప్రార్థన యందు నిలకడగా ఉండుడి. దేవుని బిడలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితాలను మనం పరీక్షించుకుందాం. ప్రజలు మనల్ని నిందించేవారుగా ఉంటారు, ప్రజలు మనల్ని గేలి చేసే వాళ్ళుగా ఉంటారు, ప్రజలు నువ్వెంత, నీ స్థాయి ఎంత అని మాట్లాడే వాళ్ళుగా ఉంటారు. ఆ పరిస్థితుల మధ్య don't give a reply to them, be silent. మౌనంగా ఉంటూ దేవుని పాదాల దగ్గరికి వస్తాం. దేవుని బిడ్డలారా, let us rely on God strength, not on our own ability. మన యొక్క సామర్థ్యాలపైన మనం ఆధారపడకూడదండి. నేనేం మాట్లాడలేనా, నేను పప్పు కారం ఏం తినలేదా, ఉప్పు కారం ఏం తినలేదా, లేకపోతే బిర్యానీ, ఇది కాదు, ఇది లోక సంబంధంగా ఉండేటువంటిది. కానీ ప్రార్థన యందు నిలకడగా ఉందాం, ప్రార్థన యందు నిలకడగా ఉందాం. దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీ జీవితంలో నువ్వు సాధించాలనుకున్నది సాధించాలి అంటే, నువ్వు పొందుకోవాల్సిన ఆశీర్వాదాలు పొందుకోవాలి అంటే, రిలే ఆన్ గాడ్ స్ట్రెంగ్త్, దేవుని యొక్క శక్తి పైన. అందుకే పౌలు అంటే, కొలసి సంగమా, ప్రార్థన యందు నిలకడగా ఉండుడి. ప్రార్థన యందు నిల ఈరోజు ఉదయాన్నే ఒక అద్భుతమైన సందేశాన్ని దేవుడు ఇచ్చాడు. ప్రార్థన అంటే ఏంటి తెలుసా? దేవుడు మా మాట్లాడిన మాట, సిగ్గుమాలి మాటి మాటికి ప్రార్థన చేయండి. ప్రార్థన అంటే అది సిగ్గుమాలి మాటి మాటికి. సిగ్గుమాలి అంటే ప్రజలు అంటున్నారా, వాళ్ళ ఎదుర మాట్లాడినప్పుడు మాటలు కూడా మాట్లాడిన దద్దమ్మ అని అనొచ్చు మనల్ని. కానీ ఆ పరిస్థితుల మధ్య తలదించుకొని దేవుని దగ్గర తల వంచుదాం. ఆ పరిస్థితుల మధ్య దేవుని దగ్గర తల వంచుకొని మనం ప్రార్థించగలిగితే, దేవుని బిడ్డలారా, టోబియా సన్బట్ల పేర్లు ఉన్నాయో తప్ప చరిత్రలో ఇది నా నెహెమ్యా గ్రంథం ఉంది. కారణం ఏంటి? నెహెమ్యా ప్రార్థన చేశాడు. నెహెమ్యా ప్రార్థన చేశాడు. నిన్ను నీ పరిస్థితులను ఈజీగా మాట్లాడే వాళ్ళు ఉంటారు, జవాబు ఇవ్వవలసిన పని లేదు. ప్రార్థించు, ప్రార్థన యందు నిలకడగా ఉండు, నిలకడగా ఉండు, నిలకడగా ఉండు. ఈరోజు మంచి విషయాల్లో ప్రార్థన యందు నిలకడగా ఉంటున్నాం. ఏదైనా మనకు వ్యతిరేకమైన మాటలు మాట్లాడుతున్నప్పుడు can we stand in a prayer? ప్రార్థనలో మనం నిలబడగలమా? బైబిల్లో వ్రాయబడింది, యేసు ప్రభు ఏం మాట్లాడినా దాంట్లో తప్పులు కనుక్కోవాలని ఉంటారు. కానీ యేసు ప్రభు రాత్రి అవుతున్నా కానీ ఆయన తన వాడుక చొప్పున రాత్రి ప్రార్థన చేయడానికి ఏకాంతముగా కొండకు వెళ్ళాను. Never he stopped praying. ప్రార్థన ఆగిపోలేదు, ప్రార్థన నిలిపేయలేదు, ప్రార్థన దూరం కాలేదు. యేసయ్య తన ఎదుట ఉన్నదాన్ని చూస్తూ ఉన్నాడు. ఇవన్నీ తన ఎదుట ఉండేదాని నుంచి దూరం చేయాలని చూసేటువంటివి. అందుకే he began to pray, ప్రార్థన చేయడం ప్రారంభించాడు. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడలారా, మన జీవితాలను మనం పరీక్షించుకుందాం. ప్రార్థన చేస్తే ఏమవుతుందండి? ఏమవుతుంది? ప్రార్థన చేస్తే పౌలు అంటాడు కదా, నన్ను బలపరచు వాని యందు నేను సమస్తము చేయగలను. దేవుడు నన్ను బలపరుస్తాడు. మాటలు నన్ను బలహీనపరుస్తాయి. క్రిటిసిజం నన్ను తక్కువ చేస్తుంది. క్రిటిసిజం నా హృదయాన్ని పగలగొడుతుంది. ప్రజలు పలికే మాటలు, ప్రజలు చేసే కార్యాలు నా హృదయాన్ని విచ్ఛిన్నం చేస్తాయి. కానీ దేవుని దగ్గరకు వస్తే నన్ను బలపరచు వాని యందు నేను సమస్తమును చేయగలను. యెహోవా కొరకు ఎదురు చూచువారు ఏం పొందుతారు? నూతన బలం. They will not receive a old strength. ఇంతకుముందు ప్రార్థనలో వచ్చినటువంటి బలం ఉండదండి, నూతన బలం, నూతన బలం. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. దేవుని బలం పైన ఆధారపడుతున్నావా? నీ నోటి మాటతో నేను మళ్ళీ రిప్లై ఇవ్వాలని ఎదురు చూస్తున్నావా? ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. చాలా సందర్భాల్లో నేను చెప్పాను, మరొకసారి చెప్తాను. ఒకనొక రోజు ఒక లెటర్ మా ఇంటికి వచ్చిందండి. ఆ లెటర్ తీసుకున్నాను. ప్రేయర్ ప్రేయర్ రిక్వెస్ట్లు వస్తుంటాయి కదా అని I open that letter. అన్ని లెటర్స్ ఓపెన్ చేసినట్లుగానే దాన్ని ఓపెన్ చేశాను. ఓపెన్ చేస్తే నువ్వు ఇట్లా, పరిచర్య ఇట్లా, నీ భార్య ఇట్లా, ఏవేవో అన్నీ ఉన్నాయి ఆ లెటర్లో. చూశాను. ఇంట్లో ఎవ్వరు ఆ లెటర్ని గమనించకముందే ఆ ఒక్క లెటర్ జోబులో పెట్టుకున్నాను. మిగిలిన లెటర్ అక్కడే మా యొక్క లెటర్ స్టాండ్ దగ్గర ఉంచేసి నేరుగా పైకి వెళ్ళిపోయాను. పైకి వెళ్ళి ఆ లెటర్ దేవుని దగ్గర పరిచి, Lord, this is the letter I received from somebody. ఎవరు రాశారు, ఇందులో తప్పులుంటే నేను సరి చేసుకుంటా, ఇందులో తప్పులు లేకపోతే నీవే జవాబీ ప్రభా.
ఆ లెటర్ కానీ, ఆ సెంటెన్స్ ఫార్మేషన్ కానీ, ఆ మా ఆ యొక్క ఆ యొక్క లాంగ్వేజ్ కానీ గమనించినప్పుడు ఎవరో తెలిసిపోతుందండి, ఈజీగా ఎవరో తెలిసిపోతుంది. బట్ అస్సలు ఆ వ్యక్తితో కానీ ఈ విషయాన్ని గురించి నేను స్టేజ్ పైన చెప్పిన తర్వాతనే రెజినాకు తెలిసింది. నాకు చూపలేదే లెటర్ అనింది. ఆ లెటర్ దేవుని సన్నిధానంలో పెట్టిన తర్వాత వెంటనే చించేశాను. కొన్ని రోజులు ఉంచుకున్నాను కానీ ఆ తర్వాత చించేశాను. ఎందుకంటే దేవుడు హ్యాండిల్ చేస్తాడు. God is going to handle the situation. దేవుని బిడ్డలారా, ఏ వ్యక్తి అయితే క్రిటిసైజ్ చేశాడో ఆ వ్యక్తే ఎన్నో మార్లు ప్రార్థనకు వచ్చి ప్రార్థనలో వాక్యం ద్వారా బలపడి దేవుడు నాతో మాట్లాడాడు, దేవుడు పరిచయం దీవిస్తున్నాడు అని సాక్ష్యం చెప్పాడు. దేవుని బిడ్డలారా, నీ సొంత శక్తితో నీ సొంత జ్ఞానంతో నీకు వ్యతిరేకంగా మాట్లాడే వారిని హ్యాండిల్ చేయవద్దు. దేవుని వద్దకు తీసుకురా, దేవుని పాదాల దగ్గరికి తీసుకురా. నన్ను బలపరచువాని అందే నేను సమస్తమును చేయ. ఎప్పుడు ఆ మాట అన్నాడు తెలుసా? ఆ భాగాన్ని మీకు చూపిస్తాను. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని పదమూడవ వచనాన్ని మనం చదువుకుందాం. ఫిలిప్పీ నాలుగు పన్నెండు పదమూడు
దీనస్థితిలో ఉండ నెరుగుదును, సంపన్న స్థితిలో ఉండ నెరుగుదును. ప్రతి విషయంలోనూ అన్ని కార్యములోనూ కడుపు నిండుటయును ఆకలిగొనుటకును సమృద్ధి కలిగి ఉండుటకును లేమిలో ఉండుటకును నేర్చుకుని ఉన్నాను.
పదమూడు కూడా
నన్ను బలపరచువానియందే నేను సమస్తమును చేయగలను.
చాలు. ఎప్పుడు ఈ మాట అన్నాడు తెలుసా? నన్ను బలపరచువాని అందే నేను సమస్తము చేయగలనని దీన స్థితిలో ఉన్నాడంట. గమలీయేలు పాదముల పాదముల యొద్ద విద్యను అభ్యసించి సెన్హెడ్రిన్ సభలో ఒక లెటర్ను పొందగలిగినటువంటి కెపాసిటీ ఉండేటువంటి పౌలులో పౌలు జీవితంలో దీనస్థితి వచ్చిందంటండి. రెండవదిగా కడుపు నిండి ఉండుటకును ఆకలి కొని ఉండుటకును, ఆకలి వేసిందంట. అంటే తనకు తిండి దొరకనటువంటి పరిస్థితులు గుండా పౌలు వెళ్ళినటువంటి వ్యక్తి. ఏమండి, చదివినటువంటి వ్యక్తికి తిండి దొరకడం కష్టమా? అప్పుడప్పుడు వింటూ ఉంటాం. ఒక ముప్పై నలభై సంవత్సరాల క్రిందట టెన్త్ క్లాస్ పాస్ అయితేనే వచ్చి మిలిటరీకి ఎత్తుకొని పోయేవాళ్ళు, ఇంట్లో కూడా చెప్పకుండా. ఎందుకంటే టెన్త్ క్లాస్ పాస్ అయ్యాడు, మంచి హైట్ ఉన్నాడని. ఏమీ లేదు మిలిటరీలో. ఇప్పుడు పరిగెత్తాలా, ఏవేవో చేయాలి, ఇన్ని చేస్తే కానీ అంతమందిని సెలెక్ట్ చేయరు. ఎంతో కష్టం. పౌలు ఆ దినాల్లోనే గమలీయేలు పాదముల వద్ద విద్యను అభ్యసించి సెన్హెడ్రిన్ సభలో ఒక పేరు ప్రఖ్యాతులు పొందిన వ్యక్తికి ఆకలి ఉందంట, ఆకలి ఉందంట. ఒకవేళ అడిగింటారు, పౌలా నువ్వు నిజంగా సేవ చేస్తున్నావా? సేవ చేస్తే దీనస్థితి ఎందుకు? సేవ చేస్తే కా కడుపు కాలుతుంది ఎందుకు? ఎందుకు నీ జీవితంలో ఇది ఉంది? అప్పుడు పౌలు అంటారు, నన్ను బలపరచువాని అందే నేను సమస్తమును చేయగలను. ఎందుకు ఆ మాట అంటున్నాడు తెలుసా? He has gone through so many experiences in his life. తన జీవితంలో అనేక మాటలు లేకపోతే అనుభవాలు కూడా వెళుతున్నప్పుడు సాతాను అనింటాడు, పౌలా ఎందుకు దీనస్థితి, ఎందుకు ఇంత కష్టం, ఎందుకు నీ జీవితంలో ఆకలి ఎందుకు ఉండాలి?
పౌలు దేవుని దగ్గరికి వెళ్ళాడు. అందుకే దేవుని వాక్యంలో అంటాడు, నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. హల్లెలూయా, హల్లెలూయా. వాక్యాన్ని వింటున్న దేవుని బిడ్డలారా, ఎవరైతే యెహోవా కొరకు ఎదురు చూస్తారో వాళ్ళ నిందల మధ్య, వాళ్ళ యొక్క వ్యతిరేకతల మధ్య, వాళ్ళను ప్రశ్నించే వారి ఎదుట, వారి యొక్క గమ్యాన్ని చేరుకొనివ్వకుండా అడ్డుపడే వారి ఎదుట ఎవరైతే యెహోవా కొరకు ఎదురు చూస్తారో they will be always getting a new strength, abnormal strength to reach their destination. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటారు, నీ నీ యొక్క జీవితంలో అనుకున్నది సాధించాలనుకున్నప్పుడు వ్యతిరేకత ఉంటుంది. వ్యతిరేకత మధ్య రెండవదిగా ప్రార్థించాలి. మూడవదిగా ఏం చేశారు? నెహెమ్యా గ్రంథం నాలుగో అధ్యాయం ఆరో వచనం,
అయినను పని చేయుటకును జనులకును మనసు కలిగి ఉండెను గనుక మేము గోడను కట్టుచుంటిమి, అది సగం ఎత్తు కట్టుబడి ఉండెను.
అయినను పని చేయుటకు జనులకు మనస్సు ఉండెను. ఇక్కడ ఒక మనస్సును గురించి వ్రాయబడిందండి. ఏంటి ఆ మనస్సు అంట? ప్రజలు క్రిటిసైజ్ చేస్తూ ఉండగా, నెహెమ్యా ప్రార్థన చేస్తూ ఉండగా జరిగినటువంటి కార్యం ఏంటి తెలుసా? ప్రజలకు పని చేయాలనే మనసు. అంటే దేన్ని చెడగొట్టాలనుకున్నారో, దేని విషయమై మాటలు అన్నారో, దేని విషయమై నిందించారో, దేని విషయమై హేళన చేశారో, నక్క ఎగిరినా నీ గోడ నిలబడదు అనేటువంటి మాటలు మాట్లాడారో, అప్పుడు బైబిల్లో వ్రాయబడింది పని చేయుటకు మనస్సు కలిగెను. దేవుని బిడలారా, వీళ్ళ మనసు ఎలాంటి మనసు తెలుసా? బాధపడిన మనసు కాదు, కృంగిపోయిన మనసు కాదు. అరే ఎందుకంటున్నారు, మేము మా ప్రాంతంలో మాది మేము కట్టుకుంటున్నాం కదా, మేము మా పని చేసినా కూడా వీళ్ళకి ఎందుకు ఇంత బాధ అనుకోలేదు. నిరాశపడిన మనసు కాదు, కృంగిపోయిన మనసు కాదు, లేకపోతే నెహెమ్యాను ప్రశ్నించినటువంటి మనసు కాదు. నెహెమ్యా ఎందుకు ఎందుకు ఈ పని చేస్తున్నావు, ఎందుకు మాట్లాడి వదిలేద్దాం నెహెమ్యా, ఎవరు పట్టించుకోలేదు, మనం ఎందుకు పూసుకొని చేయాలి అనలేదు. పని చేయుటకు మనస్సు కలిగాను. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఎదురు ఎదురుత వచ్చినప్పుడు, ఎదురుగా నీకు వ్యతిరేకత వచ్చినప్పుడు, నువ్వు ఎక్కలేని ఒక ఎత్తైన కొండ నీ దగ్గరికి వచ్చినప్పుడు, నీవు మూవ్ కాలేని ఒక పరిస్థితిని ఎదుట వచ్చినప్పుడు ఒక మనస్సు ఉండాలి. అదేంటంటే పని చేసే మనస్సు. ఏం పని చేశారు వాళ్ళు? దేన్ని ప్రారంభించారో they began to continue, they began to continue. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అంటున్నాడు, నీ జీవితంలో నీవు నిజంగా ప్రార్థన పైన ఆధారపడి దేవుని పైన ఆధారపడే వ్యక్తివైతే నీవు ఆగిపోవు. నువ్వు చేయవలసిన పని చేస్తూనే ఉంటావు, చేస్తూనే ఉంటావు, చేస్తూనే ఉంటావు. పని చేయుటకు మనసు కలిగాను. ఇది నాన్న ఎలాంటి మనసు ఉంటుంది తెలుసా? పనిని ఎగరగొట్టే మనసు ఉంటుంది, పనిని నిర్లక్ష్యం చేసే మనసు ఉంటుంది, పనిని పట్టించుకొని మనసు ఉంటుంది, చెయ్యాలని తెలిసి రాకుండా ఉండే మనసు ఉంటుంది. కానీ వీళ్ళ మనసు ఏంటి తెలుసా? అయ్యో ఈ అపోజిషన్ మధ్య చేస్తే ఇంకేమవుతుందో, ఏం పని ప్రారంభిస్తేనే నీ మాటలు అన్నారే, ఇంకా కొనసాగిస్తే ఏం చేస్తారో అనుకోలేదు. బైబిల్లో వ్రాయబడింది, పని చేయుటకు జనులకు మనస్సు కలిగి ఉండెను.
వాళ్ళు ఎలా పని చేశారు తెలుసా అండి? చూడండి, అయినను పని చేయుటకు ఎవరికంట? జనులకు. రెండవదిగా మనసు కలిగి ఉండను గనుక మేము. పని అనేటువంటిది గుర్తుంచుకోండి, ఎప్పుడు ఒకరు చేసేటువంటిది పని ఉండదు. ఒకరు చేసే పనులు ఉంటాయి, కానీ మెజారిటీ ఆఫ్ the works కలిసి చేయాల్సి ఉంటుంది, కలిసి చేయాల్సి ఉంటుంది. అందరి సమిష్టి కృషితోనే ఒక పని జరుగుతుంది. ఈరోజు నేను వాక్యం చెప్తున్నానంటే చైర్లేసిన వాళ్ళు ఉన్నారు, ఈ ప్రాంతాన్ని శుభ్రం చేసిన వాళ్ళు ఉన్నారు, ఈ ఏర్పాట్లు చేసిన వాళ్ళు ఉన్నారు, వెనక స్క్రీన్ ఏర్పాటు చేసిన వాళ్ళు ఉన్నారు, అక్కడ పనులు ఇక్కడ పనులు అన్నీ చేసినటువంటి వాళ్ళు ఉంటున్నారు. వాళ్ళందరినీ బట్టే ఇప్పుడు నేను వాక్యం చెప్పగలుగుతున్నా. ఒకవేళ ఇవన్నీ లేకపోతే నేను కూడా ఒక జూమ్లో వాక్యం చెప్పుకునేటువంటి పరిస్థితి వచ్చిండు. But there are people who are ready to work for the Lord. దేవుని కోసం పని చేస్తుంటున్నారు. గుర్తుంచుకో, చాలా సందర్భాల్లో ఒకటి ఉంటుంది, నేనే పని చేయాలి ఇంకెవరు చేయకూడదు. చాలా తప్పుడు అభిప్రాయం అది. నేనే ఉండాలి ఇంకెవరు పైకి రాకూడదు, ఎవడొచ్చినా తొక్కాలి, ఏదో ఒక రకంగా మాటలన్నీ పంపించాలి. కాదు కాదు, అలా చేస్తే నువ్వు ఎప్పుడు పైకి రాలేవు, ఎప్పుడు నువ్వు అనుకున్నది సాధించలేవు. అందుకే పౌలు అంటాడు, మేము క్రీస్తుతో కూడి జత పనివారం. పని చేసేటప్పుడు గుర్తుంచుకో, you are a co worker with the Lord. దేవునితో కలిసి, దేవుని బిడ్డలతో కలిసి పని చేయవలసిన వ్యక్తిగా ఉన్నావు. You cannot do all alone. కొన్ని పనులు నువ్వు వ్యక్తిగతంగా చేయాల్సి ఉంటుంది, కానీ majority of the works you have to depend on somebody. ఇంకొకరితో కలిసి చేయడం ప్రారంభించాలి. దేవుని బిడ్డలారా, నెహెమ్యా ఎప్పుడైతే ప్రార్థన చేశారో జనులందరూ కలిసి తిరిగి పని చేయడానికి మనస్సు కలిగి ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుడు ఇలాంటి మనస్సు మనకు దయచేయునుగాక, మన కుటుంబాల్లో దయచేయునుగాక. ఏంటి ఆ మనస్సు? పని చేయాలి. ఆపోజిషన్ మధ్య, వ్యతిరేకుల మధ్య, గేలి చేసే వారి మధ్య, నిందించే వారి మధ్య ప్రార్థనాపూర్వకంగా పని చేయాలి. ఎవరైనా అన్నారా? ఏదైనా చేశారా? నువ్వు చేయాల్సింది ఒకటే ఒకటి, ప్రార్థనాపూర్వకంగా ఆగిపోక అదే పనిని కొనసాగించు, అదే పనిని కొనసాగించు. ఎందుకంటే ఆ పనిని ముగించడానికి శక్తిమంతుడైన దేవుడు నీతో ఉన్నాడు. హల్లెలూయా. మనం ఒంటరి వారం కాదు. నాకు వేరుగా ఉండి మీరేమి చేయలేరు. ఎప్పుడైతే ప్రార్థన చేసామో దేవుడి యొక్క సహాయం వచ్చింది. ఎప్పుడైతే దేవుడు మనతో ఉంటాడో, మన పక్షమున దేవుడు ఉండగా మనకు విరోధి ఎవడు? ఎవడు? ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతుంటున్నాడు. ఒకటి, నీవు చేయవలసినటువంటి పని చేస్తూ ఉండగా వ్యతిరేకత, ఆగిపోకుండా ప్రార్థన చేశారు. మూడవదిగా ఆ పనిని కొనసాగించారు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో ఒక అద్భుతమైన మాట ఉందండి. ప్రసంగి గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదో వచనాన్ని మనం చదువుకుందాం. Ecclesiastes chapter nine verse ten. ప్రసంగి తొమ్మిదో అధ్యాయము పదో వచనం.
చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పనైనను నీ శక్తి లోపము లేకుండా చేయుము. నీవు పోవు పాతాళమునందు పని అయినను ఉపాయమైనను తెలివైనను జ్ఞానమైనను లేదు.
చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పని అయినను నీ శక్తి లోపము లేకుండా చేయము. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, నీకు ఒక పని అప్పగించబడిందా, నువ్వు పని చేయాలనుకున్నావా, అది చర్చిలో పని కానీ, ఇంటిలో పని కానీ, లేకపోతే నీ ఉద్యోగంలో కానీ, నీ చదువులో కానీ, whatever the work that was assign to you, ఏ రకంగా పని చేయాలి తెలుసా? బైబిల్ నీ చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పని అయినను నీ శక్తి లోపము లేకుండా చేయుము. శక్తి లోపము లేకుండా ఏ పని అయినా దేవుని యొక్క వాక్యం చెప్తుంది, నువ్వు ఎంత పర్ఫెక్ట్గా దాన్ని చేయగలవో, ఎంత ఎంత ఖచ్చితంగా దాన్ని చేయగలవో, నీ శక్తికి లోపం లేకుండా నువ్వు ఎంత చేయగలవో అది సంపూర్తిగా చేయి, అది సంపూర్తిగా చేయి. ఎందుకంటే ఆ పనిని దేవుడు చూస్తున్నాడు. ఆ పని విషయంలో దేవుడు కన్సర్న్ కలిగి ఉన్నాడు. దేవుడు ఎవరు తెలుసా అండి? Always is a working God. Bible ఏ రకంగా ప్రారంభమవుతుంది తెలుసా? దేవుడు భూమి ఆకాశములను కలగజేశాడు. అంటే దేవుడు పని చేస్తుంటున్నాడు. ముప్పై సంవత్సరాలు భూలోకంలో పని చేశాడు. మూడున్నర సంవత్సరాలు రాత్రి మగలు తిరిగి తిరిగి సేవ చేశాడు. ఇప్పుడు అడుగుదాం, ప్రభువా ముప్పై మూడున్నర సంవత్సరాలు నాన్ స్టాప్ వర్క్ చేసావు కదా, పరలోకంలో ఏసీ వేసుకుని ఏమన్నా పడుకున్నావా ప్రభువా? ఏమన్నా రెస్ట్ తీసుకుంటున్నావా? క్వారంటైన్లో ఏమన్నా ఉన్నావా నువ్వేమన్నా? దేవుడు అంటాడు, నేను పరలోకానికి వెళుతున్నా, మీ కొరకు స్థలము సిద్ధపరచుచున్నాను. He is working God. ఆయన పని చేసే దేవుడు అండి. మరి నీవు నేను ఎంతగా పని చేస్తుంటున్నాం? శక్తి లోపము లేకుండా ఎంతగా పని చేస్తుంటున్నాం? మనకందరికీ తెలుసు గొప్పగా దేవుని సేవ చేసినటువంటి ఆర్ఆర్కే మూర్తి గారిని గురించి అందరూ పరిచయ, అందరికీ తెలిసినటువంటి వ్యక్తే. ఆయన ఒక బ్రాహ్మణ కులం నుంచి ప్రభుని అంగీకరించి దేవుని వాక్యంలో తప్పులు కనుక్కోవాలని చూచి బైబిల్ అతని మార్చగా దేవుని సేవకుడయ్యాడు. ఎనభై డెబ్బై సంవత్సరాల వయసులో ఆయన ఒక స్థలంలో మీటింగ్ అని ఇన్వైట్ చేశారు. ఉదయాన్నే వాక్యం చెప్పాడు. ఆ మీటింగ్ అయిపోయి భోంచేసి వచ్చిన తర్వాత, అయ్యా మీరు పడుకోండి అని ఒక రూమ్లో ఆయన పెట్టారంట. పెట్టిన తర్వాత ఆయన దగ్గర ఆయనతో ఉన్నటువంటి వ్యక్తి నాతో చెప్పిన మాట నేను చెప్తుంటున్నానండి. ఆ రూమ్లో ఆయన పడుకో అని చెప్తే, సరే ఈయన పడుకుంటాడు కదా అనుకొని వాళ్ళందరూ పక్క రూమ్లో ఉన్నారంట. పక్క రూమ్లో వాళ్ళు పడుకున్నారు, ఆయనకు తోడుగా వచ్చిన వాళ్ళు పడుకున్నారు. ఈయన ఏం చేశాడు తెలుసా అండి? కొద్దిసేపు అయిన తర్వాత ఏదో శబ్దం అవుతుందంట ఆ రూమ్లో. ఏంటి శబ్దం అవుతుంది అని వెళ్ళి చూస్తే ఈయన ఒక టేబుల్ వేసుకొని టేబుల్ పైన ఒక పెన్ను పేపర్లు పెట్టుకొని రాస్తున్నాడంట. ఏంటి రాస్తున్నాడు, నిద్ర రాలేదేమో అనుకొని, సరే నిద్ర వచ్చేంత వరకు రాసి పడుకుంటాడులే అనుకొని మళ్ళీ ఒక గంట తర్వాత చూశారంట. మళ్ళీ రాస్తున్నాడంట. మళ్ళీ గంట తర్వాత చూశారంట, మళ్ళీ రాస్తున్నాడంట. వీళ్ళు అడిగారంట, అయ్యా సాయంత్రం మీటింగ్ ఉంది, మీ వయసు చాలా ఎక్కువగా ఉంది, మీరు రెస్ట్ తీసుకోవాలి కదా, మీరు రెస్ట్ తీసుకోకుండా ఏ రకంగా ఇలా రాస్తూ కూర్చుంటారు, మళ్ళీ మీకు కష్టమవుతుంది కదా, మీరు సేవ జరిగించాలి కదా అని అడిగితే ఆయన ఏమన్నాడు తెలుసా? బ్రదర్, ఎన్ని రోజులు బ్రతుకుతానో నాకు తెలియదు, సమయం ఉండగానే నేను చేయగలిగిన పనులు నా శక్తి లోపం లేకుండా చేస్తా.
హల్లెలూయా. అందుకే వాళ్ళు అంత గొప్ప సేవ చేయగలిగారు. మనం ప్రతి చిన్నదానికి రెస్ట్ కావాలి, చిన్నదానికి బ్రేక్ కావాలి. నేనే పని చేయాలి, ఎవడో ఒకడు వస్తాడులే అనుకుంటాం మనం. కానీ నిజమైన సేవ ఏ రకంగా ఉంటుందంటే, నిజమైన పని ఏ రకంగా ఉంటుందంటే, నీ శక్తి లోపం లేకుండా నువ్వు చేయాలి. వీళ్ళు అనుకున్నారు, నెహెమ్యాతో ఉండే బ్యాచ్ అనుకున్నారు, we must work, we are here to do his work. ఆయన పని చేయడానికి ఉంటున్నాం. మనం శరీరానుసారులము కాదు, మనం ఆత్మానుసారం. వాళ్ళు ఏమైనా అనొచ్చు, వాళ్ళు ఏమన్నా ప్రార్థనాపూర్వకంగా మనం ముందుకెళ్ళాలి. ఈరోజు ఆగిపోయావా? నువ్వు చేయాల్సిన పని, నువ్వు చేయాల్సినటువంటి పనులు, నువ్వు చేయాల్సినటువంటి బాధ్యతలు విస్మరించావా? ఎవరో అన్నారని, ఏదో చేశారని. నో, ఈరోజు దేవుడు అంటున్నాడు, స్టార్ట్ అగైన్, కొత్తగా తిరిగి ప్రారంభించు. దేవుని బిడ్డలారా, నాలుగవదిగా వాళ్ళు చేసిన ప్రాముఖ్యమైన విషయం ఏంటి తెలుసా? చూడండి, నెహెమ్యా గ్రంథం నాలుగో అధ్యాయం. ఇంతవరకు మనం ఆరో వచనాన్ని చదువుకున్నాం, ఇప్పుడు తొమ్మిదో వచనం.
మేము మా దేవునికి ప్రార్థన చేసి వారు భయము చేత రాత్రింబగళ్ళు కావలి ఉంచితిమి. అప్పుడు యూద
కావలి ఉంచితిమి. వాళ్ళు చేసిన పని ఏంటి తెలుసా? మేము ప్రార్థన చేశాం కాబట్టి ఇంకా ఏదో ఒకటి జరుగుతుందిలే అనుకోలేదండి. They are having eye on their work. వాళ్ళ పనిని జాగ్రత్తగా చూసుకుంటున్నారు. దేవుని బిడ్డలారా, నువ్వు చేసిన పనిని ఎంత జాగ్రత్తగా నువ్వు చూసుకుంటున్నావు, ఇది దేవుడు కోరుతున్నాడు మన దగ్గర. Let us have our eyes on our works. ఏదో చేసాం అయిపోయింది కదా. పోయిన వారంలో పరిచర్య ఎవరైతే చేస్తున్నారో, పరిచర్య ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరికీ ఒక మీటింగ్ పెట్టి ఇదే సంగతి నేను చెప్పాను. రెయిన్హార్డ్ బాంకే అనేటువంటి దైవ సేవకుడు అండి, గొప్పగా ఆఫ్రికా ఖండాన్ని షేక్ చేసి పడేశాడు. ఒక్క జర్మనీ దేశానికి సంబంధించిన వ్యక్తి ఆఫ్రికా ఖండంలో లక్షల లక్షల మందిని దేవుని కోసం సంపాదించాడు. ఆయన మీటింగ్ ఎప్పుడు కూడా ఈవినింగ్ టైం జరగవు, నైట్ టైం జరగవు, మధ్యాహ్నం జరుగుతుంది మీటింగ్. ఎందుకు తెలుసా? ఎంత జనం వస్తారంటే వాళ్ళు పిఏ సిస్టమ్ని అరేంజ్ చేయగలరు, లైటింగ్ అరేంజ్ చేయలేరు. ఎందుకు తెలుసా? అంత దూరము, అన్ని ఎకరాల, వందల ఎకరాల లైటింగ్ చేయాలంటే కష్టమని మధ్యాహ్నం మీటింగ్ పెడితే లక్షల మంది వస్తారండి ఆయన మీటింగ్కు. అలాంటి దైవ సేవకుడు ఏం చేసేవాడు తెలుసా అండి? సంవత్సరంలో కొన్ని రోజులు ఒక రూమ్ తీసుకొని ఆ రూమ్లోకి వెళ్ళి కూర్చుంటాడు. కూర్చొని తాను చెప్పిన సందేశాలన్నీ ఒకసారి ప్లే చేసుకొని కూర్చొని మళ్ళీ రాసుకుంటాడు. ఎక్కడ తప్పు చెప్పాను, ఎక్కడ నేను మార్పు చేయాలి, ఎక్కడ ఏ రకంగా నేను మాట్లాడాలి, ఇది ఇట్లా మాట్లాడొచ్చా, ఇది నేను చెప్పకూడదు కదా, చెప్పాను కదా. He will correct. చేసిన పని చేశాను కదా అని పక్కన పడేయడు. Again he will go through. దేవుని బిడ్డలారా, అది విన్నప్పటి నుంచి నేను కూడా నా సందేశాలు ఖచ్చితంగా వింటాను, ఖచ్చితంగా వింటాను.
ఖచ్చితంగా వింటాను. ఎందుకు తెలుసా? ప్రతి దాని విషయంలో దేవుడు లెక్క అడుగుతాడు. నేను సందేశం చెప్పాను కాదు, సందేశం ఇట్లెందుకు చెప్పావు, ఈ రకంగా ఎందుకు చెప్పావు అనే ప్రశ్న నన్ను కూడా అడుగుతాడు దేవుడు. ఒకవేళ ఈరోజు మీరు అప్పుడప్పుడు వింటున్నారు, మిగతా చోట అంతా ఎక్కడికో వెళ్ళిపోయిందా మనసు, ఒకరోజు అడుగుతాడు, పలానా రోజు ఇక్కడ కూర్చున్నావు, ఏం విన్నావు, సరిగా విన్నావా? ఏదో లోకంలో ఉంటూ అప్పుడప్పుడు సెల్ చూసుకుంటూ వాక్యాన్ని వినేటువంటి భక్తాగ్రేసరునిగా మారిపోయావా? ఇక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసా? వాళ్ళు పని చేశారు, పని చేసిన దాన్ని మళ్ళీ వాళ్ళు కాచుకుంటున్నారు. దేవుని బిడ్డలారా, మనం ఏ రకంగా జీవించాలి తెలుసా? బైబిల్లో వ్రాయబడింది, తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఆరు ఏడు ఎనిమిది వచనాలు చదువుకుందాం.
మీరందరూ వెలుగు సంబంధులను పగటి సంబంధులై ఉన్నారు. మనము రాత్రి వారము కాము, చీకటి వారము కాము. కావున ఇతరుల వలె నిద్రపోక మెలకువగా ఉండి మత్తులము కాక యుందుము.
ఇతరుల వలె నిద్రపోక మెలకువగా ఉండి
రా నిద్రపోవువారు రాత్రి వేళ నిద్రపోవుదురు, మత్తుగా ఉండేవారు రాత్రి వేళ మత్తుగా ఉందురు. మనము పగటి వారమై ఉన్నాము గనుక పగటి
మనం ఎవరంట? విశ్వాసులం కాదు. మనం ఎవరంట? దేవుని బిడ్డలం మాత్రమే కాదు, మనం ఎవరమంట? పగటి వారమై ఉన్నాము. పగటిలో ఉండేటువంటి లక్షణం ఏంటి తెలుసా? ప్రతి చిన్న దాన్ని మనము జాగ్రత్తగా చూసుకుంటాం. అదే రాత్రి ఆదమరిచి నిద్రపోయినాం అనుకో, ఏమవుతుంది? నోరు తెరుచుకుంటాం, కొంతమంది కళ్ళు తెరుచుకొని నిద్రపోతారు, అంతే జరిగేది. కానీ పగటి వారం అయితే ప్రతి చిన్నదానికి, అంత చిన్న అలికిడైంది అనుకో మన ఇంట్లో, వెంటనే ఏమైంది అక్కడ, ఏమి ఈ రకంగా జరిగింది, ప్రతి దానికి పగటి వారి దగ్గర ఉండేటువంటి లక్షణం ఏంటి తెలుసా? జాగ్రత్త, వెంటనే రెస్పాండ్ అవ్వడం, వెంటనే పరీక్షించుకోవడం, వెంటనే ఏం జరిగిందని చూడడం. ఎక్కడో బయట కాలిన వాసన వస్తే మనం పోయి మన మీటర్ల దగ్గర చూస్తాం, ఏమన్నా కాలిన వాసన వచ్చింది. అదే రాత్రిలో వచ్చింది అనుకో, అంత అయిపోయిన తర్వాత లేస్తాం మనం. రాత్రి వారికి పగటి వారికి అదే. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, మీరు పగటి వారుగా ఉండండి, ప్రతి చిన్న విషయంలో జాగ్రత్త కలిగి ఉండండి. వీళ్ళు మేము గోడ కట్టాం కదా, కట్టేసాం కదా, నెహెమ్యా ప్రార్థన చేశాడు కదా, మేమేం పట్టి అక్కడితో ఆగిపోలేదు వీళ్ళు. They are very careful about what they are doing. వాళ్ళు ఏం చేస్తున్నారో జాగ్రత్త వహించారు. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే జాగ్రత్త కలిగి, లేకపోతే కావలి ఉంచనటువంటి పరిస్థితి, ప్రతిదాన్ని పరీక్షించాలి. ఎందుకు ఈ రకంగా జరుగుతుంది, ఎందుకు ఈ రకంగా ఈ రకం జరగడానికి కారణం ఏంటి అని ఒక్కసారి మనం సింహావలోకనం అంటాం కదా, we have to recheck our life. మన జీవితాన్ని మరొకసారి పరీక్షించుకోవాలి. అప్పుడప్పుడు మనం వింటూ ఉంటాం, పొలిటికల్ పార్టీస్ వాళ్ళు విజయము అపజయం వాళ్ళకు వచ్చిన తర్వాత వాళ్ళు ఒక రూమ్లోనికి వెళ్తారు. దాన్ని ఏమంటారు తెలుసా? They call it as a war room. War room అంటారు. అంటే వాళ్ళు కూర్చొని ఒకరు ఈ రకంగా అంటే అది ఎట్లా జరిగింది, ఇది ఎందుకు జరిగింది, అది అంటే they will they will not satisfied with the results. వాళ్ళకు వచ్చినటువంటి ఫలితాన్ని బట్టి, వారికి వచ్చినటువంటి దాన్ని బట్టి వాళ్ళు తృప్తి పడరు. They will cross check it. ఎందుకు, ఏ రకం, ఇంతకంటే రావాలంటే ఏం చేయాలి? దేవుని బిడ్డలారా, వీళ్ళు అదే పని చేస్తున్నారు, కావలి ఉంటున్నారు. రాత్రి వేళ వాళ్ళు ఇన్ని మాటలు పలికారు కదా, రాత్రి ఏమన్నా దాడి చేస్తారేమో, they are very careful.
ఈరోజు నీ జీవితంలో జాగ్రత్తలు లేకపోతే, జాగ్రత్తలు వహించకపోతే నీ ఎదుట ఉండే గమ్యాన్ని నువ్వు చేరుకో చేరుకోలేవు. నీకు దేవుడిచ్చిన పిలుపును, భారాన్ని నువ్వు కొనసాగించలేవు. జాగ్రత్త ఉండాలి అని ప్రభు ఎదుట ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, సైన్యములకు అధిపతి నీకు వందనాలు, సర్వోన్నతుడా మీకు స్తోత్రాలు, సర్వశక్తి కలిగినటువంటి తండ్రి మీకు వందనాలు. ఈరోజు మాతో మాట్లాడారు ప్రభా. ఆగిపోతున్నామని, నిలిచిపోతున్నామని, కృంగిపోతున్నామని, నీరసించిపోతున్నామని, చేతకాని వారమని మమ్మల్ని మేమే నిందించుకుంటున్నామని గమనించి ఈరోజు మాతో మాట్లాడారు ప్రభా. మా ఎదుట ఉన్నటువంటి ఏ పని అయినా సఫలము చేసే దేవుడుగా మీరుంటుండగా నాయన మీ యొక్క పిలుపును బట్టి వందనాలు. ఈరోజు నెహెమ్యా గ్రంథం నాలుగో అధ్యాయం మొదటి ఆరు వచనాల ద్వారా మీరు మాతో మాట్లాడి ఉండగా వందనాలు చెల్లిస్తుంటున్నాం. యేసు నామమందు మా జీవితంలో తండ్రి మాకు వ్యతిరేకులు మాట్లాడే మాటలు పట్టించుకొనక, తండ్రి మేము శరీరానుసారంగా ప్రవర్తించక ఆత్మానుసారులుగా ప్రవర్తించుదుముగాక. కృంగిపోక ముందుకెళ్ళే ఆత్మానుసారులుగా ఉందుముగాక. మమ్మల్ని హేళన చేసి, గేలి చేసి, నిందించి అవమానపరిచేటువంటి వారి మధ్య శరీరానుసారులుగా ప్రవర్తించకుండా ఉందుముగాక. మేము ఆత్మానుసారులుగా తండ్రి మీ వైపు చూచేటువంటి వారంగా పట్టుదలతో ప్రార్థన చేయుదుముగాక, పట్టుదలతో ప్రార్థన చేయుదుముగాక, కృంగిపోక ప్రార్థన చేయుదుముగాక, నీరసించక తండ్రి మేము ప్రార్థించుదుముగాక. యెహోవా కొరకు ఎదురు చూచేవారు నూతన బలం పొందుతారన్న ప్రభా. తండ్రి ప్రార్థనలు నూతన బలం పొంది మా శత్రువుల ఎదుట తండ్రి పని ఆగిపోక ముందుకు సాగిపోయే వారంగా ఉందుముగాక. మా పనుల్లో మేము ముందుకెళ్ళుదుముగాక. మా ఎదుట ఉంచే గమ్యం వైపు మేము పరుగులెత్తుదుముగాక. నడిచే వారంగా కాదు నాయన, మీరిచ్చే నూతన బలముతో let we reach our destiny for your glory Lord. నీ నా మహిమార్థమే ముందుకు సాగుతూనే ఉందుముగాక. మాకు మీరు నిర్ణయించిన ఆశీర్వాదాలు, దీవెనలు, ఆశీర్వాద ఫలములు, పనులు మేము సక్రమంగా చేసే వారముగా ఉందుముగాక. యేసు నామమందు మా ఎదుట మీరు ఉంచిన ప్రతి పనిని నమ్మకంగా చేయుదుముగాక. శక్తి లోపము లేకుండా చేయుదుముగాక. ఏకాగ్రతతో చేయుదుముగాక. దేవుని పనిగా భావించి చేయుదుముగాక. అది ఇంటి పని అయినా, ప్రభుత్వం పని అయినా, తన ఇతరుల పని అయినా, సేవ అయినా, ఎక్కడైనా నమ్మకంగా మేము చేయుదుముగాక, నమ్మకంగా మేము చేయుదుముగాక. దేవా మీరే మమ్మల్ని దర్శించండి, దర్శించండి, దర్శించండి ప్రభా. పగటి వారంగా ఉందుముగాక. ఏదో కార్యాలు జరుగుతున్నాయి కదా అని రిలాక్స్ అయ్యే వారంగా కాక మీలాగా నిరంతరం నిరంతరము నిరంతరము పగటివారుగా ఉండడానికి సహాయం చేయండి ప్రభా. ఏ స్థితిలో ఉన్నా తండ్రి జాగరూకులమై ఉండడానికి సంపూర్ణ సహాయం చేయండి ప్రభా. ఇతరుల వలె నిద్రపోక మెలకువగా ఉందుముగాక, మెలకువగా ఉందుముగాక, మెలకువగా ఉందుముగాక. మీరే మా పక్షాన కార్యాలు జరిగించి మహిమను పొందుమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నరకు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం ఏడు గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి number nine double eight five double six nine five seven two లేదా nine double four zero four zero double seven double టూకు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.